హాయ్ క్యూటీస్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. టుడే టాపిక్, పీరియడ్స్ టైంలో స్కిన్ డల్గా అయిపోతుందా? అలాగే పింపుల్స్ అండ్ ఫేస్లో ఆయిల్ ఎక్కువ అవుతుందా? సో నేను పీరియడ్ టైంలో మనం చే చేయకూడని Mistakes గురించి, అలాగే simple and skin care tips గురించి మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు ఒక బోనస్ టిప్ కూడా చెప్తాను అనమాట, ఇన్స్టెంట్గా మన ఫేస్ మన ఫేస్ అనేది ఫ్రెష్ లుక్ రావడానికి. ఓకేనా? వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ బోనస్ టిప్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా? ఇలా చేయడం వల్ల మీకు పింపుల్స్ రాకుండా మీ ఫేస్ డల్ అవ్వకుండా ఉంటుంది. సో ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇంకా ఇలాంటి బ్యూటీ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనం ఈ టైంలో మనం కామన్గా చేసే Mistakes గురించి నేను మాట్లాడతాను. సో మనం నార్మల్ డేస్లో మన ఫేస్ని ఎంతో కేర్గా అండ్ బ్యూటిఫుల్గా ఉంచుకుంటాం. కానీ పీరియడ్స్ టైంలో ఆటోమేటిక్గా మనం మన ఫేస్ని డల్గా ఉంచుకోవడమే మనం అలవాటు చేసుకున్నాం. సో ఇది ఆటోమేటిక్గా జరిగిద్ది, ఎవరు కావాలని అయితే కేర్ చేసుకోకుండా ఉండరు ఫ్రెండ్స్. మనం డల్గా ఉండి, మనం నీరసంగా ఉండి, సో మనం మనం కేర్ చేసుకోలేక అలా ఉంచేస్తాం అనమాట. సో ఇలాంటి Mistakes మాత్రం మీరు చేయకండి. మీరు నార్మల్ డేస్లో ఎలాంటి ఫేస్ వాష్ అయితే యూజ్ చేస్తున్నారో పీరియడ్ టైంలో కూడా ఫేస్ వాష్ యూజ్ చేయొచ్చు, no side effects friends. So ఇలా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫేస్కి పింపుల్స్ రాకుండా అండ్ స్కిన్ డల్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ మిస్టేక్ మాత్రం అవాయిడ్ చేయండి, మీరు ఫేస్ వాష్ యూజ్ చేయండి. ఓకేనా? అలాగే మిస్టేక్ టూ, ఈ టైంలో చాలామంది fry items and junk foods తినడం లాంటివి చేస్తుంటారు. సో ఇలాంటివి తినడం అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్. ఈ టైంలో మన జంక్ ఫుడ్స్ తినడం వల్ల ఏమవుతుందంటే ఇది మన ఫేస్ మీద ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు జంక్ ఫుడ్స్ తినడం మానేయండి. అలాగే ఫ్రై ఐటమ్స్ కూడా ఈ ఫైవ్ డేస్ అవాయిడ్ చేయండి. ఫ్రై ఫ్రై ఐటమ్స్ అంటే ఏంటి? బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై ఇలాంటివి చేస్తారు కదా మన ఇంట్లో. సో అలాంటివి చేయకుండా మనం టమాటో వేసుకొని అలాగా కర్రీ చేసుకొని తినాలన్నమాట. ఓకేనా? అలాగే మిస్టేక్ త్రీ, ఒకవేళ మీ స్కిన్ ఆయిలీ స్కిన్ అయితే గనక ఖచ్చితంగా మీరు మాయిశ్చరైజర్ మాత్రం అసలు స్కిప్ చేయమాకండి ఈ టైంలో కూడా. ఓకేనా? మాయిశ్చరైజర్ మీరు నార్మల్ డేస్లో ఏదైతే యూజ్ చేస్తున్నారో ఈ టైంలో కూడా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఆయిలీ స్కిన్ వాళ్ళు మాయిశ్చరైజర్ ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అప్లై చేయకపోవడం వల్ల పింపుల్స్ రావడానికి ఈ టైంలో మనకి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా?
ఆయిల్ స్కిన్ వాళ్ళకి బెస్ట్ మాయిశ్చరైజర్ ఏంటంటే అలోవెరా జెల్లే నా సజెషన్ అయితే, ఓకేనా? అలాగే మిస్టేక్ ఫోర్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది చాలా మంది చేసే మిస్టేక్ అనమాట. ఈ టైంలో మనం లేట్ నైట్ ఫోన్ చూడడం వల్ల, అలాగే మనం లేట్గా నిద్రపోవడం వల్ల కూడా మన స్కిన్ డల్ అయిపోయి పింపుల్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ టైంలో మనకి రిలాక్స్ అవ్వడం చాలా బెటర్ ఫ్రెండ్స్. లేట్ నైట్స్ అయితే మీరు ఫోన్ యూజ్ చేయకండి. ఈ ఫైవ్ డేస్ యూజ్ చేయకపోవడం వల్ల మనకి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు కదా. సో ఈ ఫైవ్ డేస్ మీ స్కిన్కి మీరు కేర్ చేసుకోవడం చాలా అంటే చాలా important friends. So late nights phone చూడమాకండి, morning టైంలో చూడండి మీకు ఏమైనా వర్క్ కానీ ఏమైనా ఉంటే, సో పర్సనల్గా, ఓకేనా? నైట్ టైం మాత్రం అవాయిడ్ చేసి చక్కగా ఎయిట్ అవర్స్ ఈ టైంలో పడుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం సింపుల్ SkinCareTips గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? ఈ టైంలో మనం చేయాల్సిన కేర్ టిప్స్ ఏంటంటే, ముఖ్యంగా మనం ఎక్కువ వాటర్ తాగాలి, ఓకేనా? ఎందుకంటే డీహైడ్రేషన్ అవడం వల్ల మన ఫేస్కి ఎఫెక్ట్ అవుతుంది అనమాట, పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాటర్ ఎక్కువ తాగండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఫేస్ వాష్ యూస్ చేయండి కంపల్సరీగా, స్కిప్ చేయమాకండి. అలాగే ఇంకోటి ఏంటంటే మాయిశ్చరైజర్ కూడా అప్లై చేసుకోండి. అలాగే ఫోర్త్ టిప్ ఏంటంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసేయండి, హెల్దీ ఫుడ్ తినండి. అలాగే వాటర్ టైప్ తాగడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎక్కువగా ఈ టైంలో. ఏ టైప్ అంటే మీరు జ్యూసెస్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, నార్మల్ వాటర్ అయినా తాగొచ్చు ఫ్రెండ్స్. వాటర్లా తీసుకోవడం వల్ల మన స్కిన్ డల్గా ఉండకుండా కొంచెం ఫ్రెష్ లుక్గా ఉంటుందన్నమాట. సో పింపుల్స్ కూడా రాకుండా ఉంటాయి. సో ఇలాంటివి తినడానికి ట్రై చేయండి. అలాగే ఫుడ్ ఐటమ్స్లో వచ్చేసి చారులాగా ఒక సూప్ లాగా చేసుకొని తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రై ఐటమ్స్ అయితే అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఈ ప్రాబ్లం గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ మీకు స్టమక్ పెయిన్ కానీ ఏమైనా వచ్చినట్లయితే దానికి కూడా నేను ఒక వీడియో మీకోసం ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను బోనస్ టిప్ చెప్తా అన్నాను కదా. ఈ పీరియడ్ టైంలో మనకి ఇన్స్టెంట్గా ఫ్రెష్ ఫేస్ అనేది ఫ్రెష్గా అండ్ గ్లోయింగ్గా ఉండాలంటే ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఏంటంటే ఐస్ క్యూబ్తో మన ఫేస్ అంతా రబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్స్టెంట్గా మీకు త్రీ మినిట్స్ అంటే త్రీ మినిట్స్లో ఫ్రెష్ లుక్ వస్తుంది అనమాట, మీ ఫేస్ డల్నెస్ పోయి, ఓకేనా? ఇంకా ఇలాంటి టిప్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఇలాంటి beauty tips కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్లో నాకు ఖచ్చితంగా అడగండి, నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thanks.